నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక మంచి ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. మీరు వీడియోలో చూడొచ్చు, ఇది చాలా మంచి ప్రైస్కి వస్తుందండి. గుంటూరు సిటీకి చాలా దగ్గరలోనే వస్తుందండి ఈ ల్యాండ్. సో ఈ ల్యాండ్ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది మనకి ఒక బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. ఇది ఓపెన్ ల్యాండ్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి తురకపాలెం అండి, తురకపాలెం విలేజ్ అండి. మూడు వందల డెబ్బై స్క్వేర్ యార్డ్స్లో వస్తుందండి. North Face మూడు వందల డెబ్బై స్క్వేర్ యార్డ్స్ అండి. North Face నల్లపాడు దగ్గర వస్తుందండి తురకపాలెం. ఇది గుంటూరు బస్ స్టాండ్ నుంచి కూడా ఒక సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ వస్తుంది, చాలా దగ్గరేనండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి, చాలా తక్కువ రేటుగా వస్తుంది. మీరు చూడొచ్చండి. ఇక్కడ గజం వచ్చేసండి పదిహేను వేలు అండి. ఒక గజం వచ్చేసి పదిహేను వేలు అండి. రోడ్ ఫేసింగ్ ల్యాండ్ అండి. మీరు చూడొచ్చు దారి. సో ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.